Hi friends, welcome to our channel. So friends, ఏపీలోని మహిళలకు డబ్బులు పడే పథకాలు ఏవైనా ఉన్నాయంటే, సో ఫ్రెండ్స్, ఆగస్ట్ ఒకటో తారీఖున ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత పొందిన మరియు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య గల ఈ మహిళలకైతే ఈ పద్దెనిమిది వందల రూపాయలను ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయాలి. చాలామంది మహిళలకైతే ఇది ఈ విషయం అయితే తెలిసిందే. అదేవిధంగా ఏపీ సర్కార్ కూడాను ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులనైతే జమ చేస్తామనేసి అయితే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పదిహేను వందలను నెలవారీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వేస్తారా, లేకపోతే మూడు వాయిదాలుగా ఈ యొక్క పేమెంట్ అనేది వేస్తారనేది, లేదు సంవత్సరానికి మొత్తం కలిపి కలిపి పద్దెనిమిది వేల రూపాయలను జమ చేస్తారా, పూర్తిగా ఏపీ సర్కార్ నుండి అయితే ఎటువంటి సమాచారం అనేది ఇప్పటి వరకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకైతే రాలేదు. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ఏవైనా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసినట్టయితే కంపల్సరిగా ఇదే విధంగా మన ఛానల్లోనైతే నేను వీడియోనైతే చేసి పోస్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోకైతే ఒక లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లోని అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం.